మీరు ఏదైనా ప్యాసింజర్తో మిస్బిహేవ్ చేసిన వందలో ఒకడు చేస్తారు, నాకు తెలుసు. వందలో ఒకడు చేస్తాడు, ఎవడు తాగిపోడు. దాంట్లో చేసిన వాడు ఎవడు అనేది ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీ ప్రోగ్రామ్ ఇది. ఒక ఆటోలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోతే 150 ఆటోలను వెరిఫై చేయడం జరిగింది. అందరినీ పోలీసులు పిలిపించినాం. కనుక మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు మార్గం వచ్చింది. ఏ ఆటో వెళ్తే మిస్బిహేవ్ జరిగిందో, ఏ ఆటో అయితే క్రైమ్ జరిగిందో మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది, మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రూట్లో ఒక 1 అవర్లో ఏ ఆటో వచ్చింది కొన్ని సీసీ కెమెరాలు కవర్ అవుతుంది. మీరు వేసే ఆటో నంబరు కింద ఉంటుంది, మేము పెట్టే నంబరింగ్ పైన ఉంటుంది. కెమెరాలో ఈజీ క్యాచ్ అవుతుంది. Number 1. Number 2, auto theft అయినప్పుడు నీ ఆటో ఏ రూట్ పోయింది అనేది కూడా నాకు ఈజీ ట్రేస్ అవుతుంది. ఇది మీకు అవసరం, ఇది మీకు అవసరం. ఆ రూట్లో నా ఆటో ఇక్కడ పార్క్ చేసినాం సార్ అంటే ఆ నంబర్ ప్రతి సీసీ కెమెరాలో పడుతుంది. మీ నంబర్ కంటే మా నంబర్ చాలా క్లారిటీ ఉంది. ఈ రెండు వైపులా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసినాం. దయచేసి దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. మీ రక్షణ గురించి పోలీస్ శాఖ చేయబడుతున్న ఈ చర్యల్ని అందరూ ముందుకు రావాలని చెప్పేసి ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా, ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత టోటల్ 1855 ఆటోస్ ఉన్నాయి జిల్లాలో. కొన్ని ఆటోస్ బయట తిరుగుతున్నట్లున్నాయి, సిటీలో తిరుగుతున్నట్లు తెలియవు. దయచేసి పిలిపియండి. పిలిపించి మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ప్రొడ్యూస్ చేయండి. మేము స్టిక్కరింగ్ చేస్తాం, ఏం చేయము, స్టిక్కరింగ్ చేస్తాం, మీకు ఇచ్చేస్తాం. తర్వాత ప్రాసెస్ అంతా మాకు ఉంటుంది. మీ ఆటో ఎక్కడ తిరిగినా డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ కనెక్ట్ అయి ఉంటుంది, కంట్రోల్ రూమ్. కనుక మీరు సేఫ్, సొసైటీ సేఫ్, అందరం సేఫ్గా ఉంటాం. కనుక ఈ కార్యక్రమానికి అందరి ముందుకు తీసుకురండి. కొంతమంది ఇప్పుడు వచ్చినారు, వాళ్ళని స్టిక్కరింగ్ చేస్తున్నాం. రాని వాళ్ళని కూడా పిలిపించుకున్న బాధ్యత కూడా మీదే. ఏదైనా ఆటోకు స్టిక్కరింగ్ లేకుండా సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఆటో ఏదైనా రోడ్డు మీద తిరుగుతుంది అనుకోండి, మీరే పట్టేవాళ్ళు, మీరే పట్టేవాళ్ళు ఈ నంబర్ స్టిక్కరింగ్ లేకుండా తిరుగుతుందని చెప్పేసి. దయచేసి ఇది మంచి కార్యక్రమం, అందరూ ముందుకు రావాలి. దీనికి సహకరిస్తున్న అందరూ కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు చెబుతూ నెక్స్ట్ సేఫ్ కమ్యూనిటీ ప్రోగ్రాంలో కూడా మీ అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం.
For more videos like this, subscribe Big TV channel.